నమస్తే, మీరు చూస్తున్నవి ETV4U channel. Coverage కార్యక్రమాలలో భాగంగా భక్తి సమయం కవరేజ్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన భక్తి కార్యక్రమాల సమాచారం ఇప్పుడు చూద్దాం.
జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ హనుమాన్, జయ.
గురుదేవుల ఆశీస్సులతో శ్రీ శ్వేతర్కర హనుమాన్ దేవాలయం పెనగడప నందు నెలలో ఒక మంగళవారం నాడు నిర్వహించు హనుమాన్ చాలీసా హోమములో భగవద్భక్తులందరికీ అవకాశం కల్పించాలనే సంకల్పం తలపెట్టినామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. హోమములో పాల్గొనదలిచిన వారు తప్పనిసరిగా పాటించవలసిన నియమములు: సాంప్రదాయ దుస్తులు ధరించవలెను. హోమమునకు ముందు రోజు, మరుసటి రోజు సాత్విక ఆహారం తీసుకోవలెను. హోమములో పాల్గొనదలిచిన వారు హోమ ద్రవ్యములు, నెయ్యి, సమిదలు, హోమం పొడి, నువ్వులు, బియ్యము, తమలపాకులు, వరి పేలాలు, నవధాన్యాలు, అటుకులు, పువ్వులు వగైరా తీసుకొని రావలెను. సరిగ్గా 8:45 కల్లా హోమ సామాగ్రితో ఆలయంనకు చేరుకోవాల్సి ఉంటుంది. గమనిక: అరటి తోటలో చేయు పూజ కార్యక్రమం కోటి రెట్లు ప్రతిఫలం. అగ్నిహోత్రమునకు సమర్పించు ద్రవ్యములను స్వాహాదేవి స్వయముగా మన ఇష్ట దైవమునకు అందజేయడం జరుగుతుంది. శ్వేతార్క మూల హనుమాన్ మూర్తిని సాక్షాత్తు శివుడే పూజించినాడని పరాశర సంహిత గ్రంథము వివరిస్తుంది. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ వైశాఖ మాసంలో గురుదేవుల్లా జూపూడి చిరంజీవరావు, శశిధర శర్మ, కృష్ణమూర్తి అయ్యప్ప గురుస్వామి వార్ల ఆశీస్సులతో శ్రీ అభయాంజనేయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీ శ్వేతార్క హనుమా దేవాలయం అరటి తోట పెనగడప నందు వైశాఖ మాసం త్రయోదశి తిథి స్వాతి నక్షత్రం మంగళవారం నాడు నిర్వహించు పూజా కార్యక్రమంలో వివరాలు. ఉదయం 6:30 స్వామివారికి పుణ్య నదీ జలములు, పంచామృతములు, పండ్ల రసములచే అభిషేకం, నూతన వస్త్రాలంకరణ, సింధూర సమర్పణ, నాగవల్లి దళములచే అర్చన. 9 గంటలకు హనుమాన్ చాలీసాతో హోమం, 11 గంటలకు పూర్ణాహుతి, 12 గంటలకు హనుమాన్ దీక్షాపరులకు భోజనములు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు సకాలంలో వేంచేసి తీర్థ అన్న ప్రసాదములు స్వీకరించి శ్రీరామదూత హనుమంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ సదా హనుమత్ సేవలో శ్రీ అభయాంజనేయ సేవా సమితి. గురుదేవుల ఆశీస్సులతో శ్రీ శ్వేతర్కర హనుమాన్ దేవాలయం పెనగడప నందు నెలలో ఒక మంగళవారం నాడు నిర్వహించు హనుమాన్ చాలీసా హోమములో భగవద్భక్తులందరికీ అవకాశం కల్పించాలనే సంకల్పం తలపెట్టినామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. హోమములో పాల్గొనదలిచిన వారు తప్పనిసరిగా పాటించవలసిన నియమములు: సాంప్రదాయ దుస్తులు ధరించవలెను. హోమమునకు ముందు రోజు, మరుసటి రోజు సాత్విక ఆహారం తీసుకోవలెను. హోమములో పాల్గొనదలిచిన వారు హోమ ద్రవ్యములు, నెయ్యి, సమిదలు, హోమం పొడి, నువ్వులు, బియ్యము, తమలపాకులు, వరి పేలాలు, నవధాన్యాలు, అటుకులు, పువ్వులు వగైరా తీసుకొని రావలెను. సరిగ్గా 8:45 కల్లా హోమ సామాగ్రితో ఆలయంనకు చేరుకోవాల్సి ఉంటుంది.
గమనిక: అరటి తోటలో చేయు పూజ కార్యక్రమం కోటి రెట్లు ప్రతిఫలం. అగ్నిహోత్రమునకు సమర్పించు ద్రవ్యములను స్వాహా దేవి స్వయముగా మన ఇష్ట దైవమునకు అందజేయడం జరుగుతుంది. శ్వేతార్క మూల హనుమాన్ మూర్తిని సాక్షాత్తు శివుడే పూజించినాడని పరాశర సంహిత గ్రంథము వివరిస్తుంది.
जय हनुमान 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 ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय हनुमान जय हनुमान।
మరిన్ని భక్తి కార్యక్రమాల ప్రత్యేక కవరేజ్ భక్తి సమయం కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.
महाजगबंदन विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।